హాయ్ ఫ్రెండ్స్, ఇలా అయిపోయింది మంది. సో మా అబ్బాయి టేక్ చేస్తున్నాడు వీడియో. పని చేయట్లేదు, ఇది లూజ్ అయిపోయింది అనుకుంటా. ప్రస్తుతానికి మన దగ్గర మనీ లేదు. ఇది తీసుకోలేకపోయాను నేనైతే, చాలా పూర్ మాట ప్రస్తుతానికి. ఈ రోజు నాకు రెండు దరిద్రాలు తెలిసినాయి. అందులో ఇది ఒకటి, ఇంకొకటి ఉంది లాస్ట్ లో చెప్తాను. అది బ్యాడ్ న్యూస్ అన్ని ఒకసారి తెలుస్తాయి అంటారు కదా, సో అలా మాట ఇది. పిల్లలు అడిగారని చెప్పేసి సరదాగా ఉల్లిపాయ పకోడీ చేస్తాను ఈరోజు. ఉల్లిపాయలు తీసుకున్నాను, 5 ఉల్లిపాయలు తీసుకున్నాను. కొద్దిగా వేస్తే వాళ్ళకి సరిపోదని మీకు చూపిస్తాను పకోడీ ఎలా చేస్తాను. ఈ రోజు మన వ్లాగ్ వచ్చేసి ఇది పరిస్థితి. సో మీరు అందరూ కూడా మన ఛానల్ ని అందుకే మానిటైజ్ చేశారని నేను అనుకుంటున్నాను. మీరు వీడియోస్ చూడడం వల్ల నా ఛానల్ మానిటైజ్ అయింది. సో మానిటైజేషన్ అయింది ఏంటి, నాకు అసలు వీడియోస్ ఎవరు చూసేవారు కాదా అనుకునేదాన్ని. మానిటైజేషన్ అయిన తర్వాత పిడుగులాంటి వార్త తెలిసిందండి నాకు. అప్పుడే అనిపించింది దేవుడు ఒక పోతుంటే ఇంకొకటి ఇస్తాడు అంటారు కదా, సో అలా మాట. కాకపోతే ఇది మంత్లీ మంత్లీ రాదు కాబట్టి, మనకి $100 కంప్లీట్ అయితే కానీ మనీ రాదు కాబట్టి ప్రస్తుతానికైతే చాలా కష్టాల్లోనే ఉన్నాను నేను అని చెప్పాలి మీ అందరితోని. పాపం మా బాబు రికార్డ్ చేస్తున్నాడండి, సో ఆపి ఆపి రికార్డ్ చేస్తాను, మీరైతే ఏమనుకోవద్దు. ఎందుకంటే నా పరిస్థితి చూసారు కదా, ఇలా అయిపోయింది. దీన్ని ఆర్డర్ పెట్టడానికి కూడా నా దగ్గర అయితే ప్రస్తుతానికి మనీ లేదు, అది పరిస్థితి. సో ఇక నుంచి వీడియోస్ కొంచెం లేట్ అవుతాయి, లేదంటే బ్రేక్ అవుతాయి. మళ్ళీ ఎవరిదైనా కుదిరితే 90% దేవుడి దేవుళ్ళు మానిటైజేషన్ అయిన తర్వాత మనీ ఏమైనా పడితే కనుక ట్రైపాడ్ తీసుకుంటానండి. మళ్ళీ యథావిధంగా మీ ముందుకైతే నేను వస్తానని కోరుకుంటున్నాను. దయచేసి నా కోసం అందరూ కూడా ప్రేయర్ చేయండి. మన ఛానల్ని దయచేసి సపోర్ట్ చేయండి. ఇప్పుడు మీ అందరి సపోర్ట్ అయితే నాకు చాలా చాలా అవసరం, అత్యవసరం అండి. ఇదివరకు జస్ట్ నేను సక్సెస్ అవ్వాలి అని కోరుకున్నాను. ఇప్పుడైతే సక్సెస్ అవ్వాలని కోరుకోవడం కన్నా దీని మీద నాకు శాలరీ రావడం చాలా చాలా ఇంపార్టెంట్ అండి, బేస్ అసలు. ఇప్పుడు దీని మీద మాత్రమే నేను బతకాల్సిన పరిస్థితికి వచ్చేసాను. దయచేసి మన లేడీస్ కి మనమే సపోర్ట్ చేసుకోవాలండి. మీరు అంతా కూడా నాకు సపోర్ట్ చేస్తారని అయితే నేను కోరుకుంటున్నాను. ఇంట్లో ఉన్నాయి కదా ఉల్లిపాయలు అని చెప్పేసి పిల్లలు అడిగారు కదా అని చెప్పి చేస్తున్నాను నేను ఇది జస్ట్ సరదాగా. మళ్ళీ కొనుక్కోవాలన్నా దానికి డబ్బులు అవుతాయి కదా, అన్ని ఆయిల్ అన్ని ఇంట్లో ఉన్నాయి. సో ఎందుకు అన్ని శనగపిండి కూడా మన మామగారు చిన్న ప్యాకింగ్ చేశారు ఉంది, సరే ఉంది కదా అని చెప్పేసి నేనైతే చేస్తున్నాను. ప్రస్తుతానికి బాగా సన్నగా తరుగుతున్నానండి ఉల్లిపాయలు.
మరి పీలగా అయిపోతే విడిపోతాయి కదా, అందుకని కరెక్ట్ గా ఉండాలి పీస్ అయితే. మరి పీలగా అయితే కొన్ని ఏమో మాడిపోతాయండి, కొన్ని ఏమో చక్కగా నీట్ గా వేగుతాయి. సో మరి పీలగా కాదు, మరి సన్నగా కాకుండా తరగాలి. ఎందుకంటే మరీ సన్నగా తరిగినవి అయితే త్వరగా వేగిపోతాయి కాబట్టి మాడిపోతాయండి మనం తీసేటప్పటికి. అదే అన్ని పర్ఫెక్ట్ గా ఉన్నాయనుకోండి ముక్కలు కరెక్ట్ గా సాలిడ్ గా కట్ చేసాం అనుకోండి, అవి అయితే బాగుంటాయి, క్విక్ గా వేగుతాయి, టేస్ట్ కూడా చాలా బాగా వస్తుంది. అది పచ్చిమిరపకాయలు జస్ట్ అంటే నాకైతే ఇష్టమండి, ఇష్టమని కాదు 90% కొద్దిగైనా వెయ్యాలి, అసలు వేయకుండా ఉండకూడదు. సో చిన్న చిన్న ముక్కల కింద వేసినట్టు వాటిలో పిసిగేస్తాం కాబట్టి మనం ఇవి అంతలా కనిపించవు మనకి అందులోని. జస్ట్ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ముందు ఎందుకు కట్ చేసేస్తున్నా అంటే మళ్ళీ లాస్ట్ లో కట్ చేస్తే సేమ్ ఆడుతుంది అని చెప్పేసి ముందు కట్ చేసేస్తున్నాను. ముందు కట్ చేయడం వల్ల ఉల్లిపాయలు పట్టుకుంటాం కదండి, ఆ కారం ఏం మన చేతికి పోతుంది అనమాట. అందుకని నేను ఎప్పుడు ముందు పచ్చిమిరకాయలు కట్ చేస్తాను. ఉల్లిపాయ పకోడీ బయట కన్నా ఇంట్లోనే ఇష్టమండి. ఉల్లిపాయ పకోడీ బయట అసలు పెద్దగా తెచ్చుకోము మేము. ఎప్పుడైనా తెచ్చుకున్నా చల్లపునుగులు అలాంటివి తెచ్చుకుంటాం, పచ్చిమిరపకాయ బజ్జీలు అవి కూడా వేసుకోవచ్చు అనుకోండి. ఇప్పుడు అంటే ఇంట్లో ఆయిల్ ఉంది కాబట్టి చేస్తున్నాను. మనలాంటి వాళ్ళు మనం ఏదో ఆయిల్ డబ్బాలు డబ్బాలు కొనుక్కొని తెచ్చుకొని ఉంచుకోం కదండి. సో అస్తమానం ఇంట్లోనే వేసుకుని తినడానికి అవ్వదు. వేసుకుంటే మంచిదే, అందరూ కొనుక్కోలేం కదా. సో ఆ ప్రాబ్లం వల్ల అది కత్తిపీట పాడైపోయింది అనమాట. దాంతో చాకు మేము ఇలాగ కత్తిపీటని ఇలా యూజ్ చేసుకుంటున్నాము. సో కత్తిపీట ఉంది కానీ ఇంకా చాకు ఇలా అలవాటు చేసేసుకోవడం వల్ల మేము కత్తిపీటను అయితే ఇలాగ పీటలాగా వాడుకుంటున్నాము. అందువల్ల కత్తి లేదు చూసారా, ఇలా యూజ్ చేసుకుంటున్నాము. చెక్క కింద ఏదో విధంగా ఉపయోగపడుతుంది కదా, దీన్ని ఆపేయడం ఎందుకని చెప్పేసి దీన్ని అయితే ఏదో విధంగా వాడాలి కదా అనేసి ఇలా యూజ్ చేస్తాను. సో కట్ చేసేసాను ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు. నేనైతే ఒక బౌల్లో తీసేసుకుంటున్నాను ఇవన్నీ కూడా. సో ఈ రోజు మేము చికెన్ కూడా చేసుకోలేదండి, నాన్ వెజ్. మా ఆయన గారు వంటకెళ్ళారు, అందుకని చెప్పేసి సరదాగా పిల్లలు అడిగారు కదా అని చేస్తున్నాను. ఇందులో కొద్దిగా సాల్ట్ వేస్తున్నాను ఫస్ట్ గా. మనం ఒక వంతు వరిపిండి, 2 వంతులు శనగపిండి వేసుకోవాలండి. శనగపిండి ఎక్కువ వేసుకోవాలి. 2 గుప్పులు శనగపిండి వేసుకున్నాం అనుకోండి, ఒక గుప్పుడు వరిపిండి వేసుకోవాలి. అప్పుడే పొడి పొడిలాడుతూ వస్తుందండి. సో అందుకని కొంచెం అల్లం పేస్ట్, అల్లం ఉప్పు ఉంచేసుకుంటానండి. జస్ట్ ఏదో వేసానన్న పేరుకి. కొంచెం అల్లం పేస్ట్, కొంచెం కారం,
వాటర్ పొడి.
మటన్ మసాలా, అదే మనకి గరం మసాలా వేసుకోవాలి కదా. సో నేను ఎక్కువ అన్నింటిలోకి ఇదే యూజ్ చేస్తూ ఉంటాను, నాకు ఇష్టం మంచిది. సో ఇది వేస్తున్నాను, కొద్దిగా వేస్తున్నాము. ఆల్రెడీ ఇంట్లో వంటకి యూజ్ చేసేసి ఎక్కువ ఆల్రెడీ ఉల్లిపాయకి కొంచెం తడి తడిగా ఉంటాయి కదండి, తేమ ఉంటుంది కదా, దానివల్ల మీకు ఇలా కనిపిస్తుంది అన్నమాట. నేను ఇంకా వాటర్ వేయలేదు, జస్ట్ వాటర్ వేస్తే ఇంకా ముద్దగా ఇంకా బాగుంటుంది, చూడటానికి కూడా చాలా అందంగా గుర్తుగా కనిపిస్తుంది. ఇది కలుపుతుంటేనే ఒక మంచి స్మెల్ వస్తుంది మనకి, భలే నోరు ఉంటుంది ఆ స్మెల్ పీల్చుకుంటే. కలుపుతుంటే అవి ఎక్కువసేపు వీటిని ఇలా ఇలా అంటే అంత బాగా వస్తుంది, స్మెల్ అయితే అదిరిపోతుంది, పచ్చిదే తినేయాలనిపిస్తుంది మనకి, అంత బాగుంటది. చూసారు కదా ఎంత ముద్దగా వచ్చిందో. ఇంకొక 2 నిమిషాలు ఇలాగే అంటే మనం ఇంకా బాగా వస్తుంది ఇది. చూసారు కదండి, చక్కగా చాలా ముద్దగా వచ్చింది మనకి, ప్రిపేర్ అయిపోయింది. ఇంకా మనమైతే ఆయిల్ కాగపెట్టుకొని మనం ఆయిల్లో వేసుకుని చక్కగా ఇంకా పకోడీ వేసుకోవడం ఉంది. కొద్దిగా ఉప్పు సరిపోలేదు, నేను సో మళ్ళీ కొద్దిగా ఉప్పు వేసాను. ఉప్పు చూసుకొని వేసుకోవాలండి, ఇప్పుడు ముందు వేసేస్తే మనం తీయలేము. సో ఎప్పుడైనా సరే మనం ఏదైనా చేసుకునే ముందు ఉప్పు 2 సార్లు కింద వేసుకోవాలండి. ఒకసారి ఎక్కువ వేసేసామనుకోండి మనం మళ్ళీ తీయడానికి అవ్వదు. సో ఎప్పుడు వేసినప్పుడు కొద్దిగా వేసి తర్వాత టేస్ట్ చూసుకొని మళ్ళీ వేసుకోవాలి. మళ్ళీ వేసుకోవడానికి ఏదైనా సరే అవుతుందండి. ఫ్రైలోనైనా సరే మీరు మధ్యలో ఒకసారి ఉప్పు చూసుకోవడానికి ఉంటుందండి. కానీ అదే ఎక్కువైందని తీయాలంటే ఆ చిట్కాలు ఈ చిట్కాలు అన్ని పాటించాలి. సో మనం చేసేటప్పుడే కొంచెం నీట్గా చక్కగా చూసుకొని అవసరమైతే 2-3 సార్లు చూసుకుంటే తప్పేమీ లేదండి. మహా అయితే ఒక నిమిషం లేట్ అవుతుంది, కానీ మనం చేసే వంట అయితే పాడవదు. సో నా సలహా ఏంటంటే ఉప్పు ఎక్కువైంది అని అవి పాటించండి ఇవి పాటించండి అని అనకుండా, నా ఉద్దేశం ఏంటంటే నేను చెప్పేది అయితే ఉప్పు 2 సార్లు కింద మనం వేసుకుంటే ఉప్పు దేంట్లోని ఎక్కువ అవ్వదండి. అప్పుడు మనం ఏ చిట్కాలు అంటే నేను ఎప్పుడైనా సరే చాలా మంది నేను మొన్న మీకు పళ్ళు తోముకోవడానికి సంబంధించి చెప్తే చిట్కాలు చెప్పొచ్చు కదా అని అడిగారండి నన్ను. అసలు సరిగ్గా తోముకుంటే చిట్కాలు అక్కర్లేదనే నేను చెప్తున్నానండి. సో అలాగే ఇప్పుడు కూడా నేను ఉప్పు ఎక్కువైతే అని చిట్కాలు ఇవ్వకుండా అసలు ఉప్పు కరెక్ట్ గా ఎలా వేసుకోవాలని చిట్కా ఇస్తున్నాను. అంటే అసలు ప్రాబ్లమే రాకుండా చూసుకుంటే ఏ ప్రాబ్లం రాదు కదా అనేది నా ఉద్దేశం. నేను అలా ఆలోచిస్తాను. ఎవరి ఆలోచన విధానం వాళ్ళది కదండి. సో నాకు ఉప్పు ఎక్కువ వేసేసి దాన్ని ఏదైనా ఇలా చేస్తే బాగుంటది అలా చేస్తే బాగుంటది అని చెప్పడం కంటే ఉప్పు తక్కువ వేసి మళ్ళీ మనకి ఎంత సరిపోతుందో చూసుకొని వేసుకోవడం అనేది మంచి చాయిస్ అని నా ఉద్దేశం అండి.
సో మీలో ఎవరైనా సరే ఉప్పు వేసేటప్పుడు ఈ చిట్కా పాటిస్తే మీకు ఏ వంటకంలో కూడా ఉప్పు ఎక్కువ అవ్వదండి. మీరు ఏవి చూడక్కర్లేదు, ఏ వీడియోలు చూసి ఉప్పు ఎక్కువైతే ఏం వేయాలి, ఉప్పు ఎలా తగ్గించుకోవాలి. ఒక్కసారి ఉప్పు ఎక్కువైందంటే మనం వండిందంతా మిగిలిపోతుందండి. ఉప్పు తక్కువైతే మనం కలుపుకొని మనకి ఎంత సరిపోతుందో వేసుకొని కావాలంటే దాన్ని కొద్దిసేపు హీట్ చేసి మళ్ళీ తినొచ్చు మనం. అదే ఉప్పు ఎక్కువైతే మాత్రం మీరు దాన్ని ఎంత చేసినా సరే ఇంట్లో వాళ్ళు దాన్ని ముట్టుకోరండి, అది ఇంకా ఏ డ్రైన్లోకో వెళ్ళిపోవాల్సిందే. సో ఇదైతే నా చిట్కా అండి. మనం ఇంకా ఆయిల్ పెట్టేద్దాం. ఇంకా ఆయిల్ పెట్టేసి కళాయిలో వేడి చేద్దామండి.
మనమైతే స్టవ్ వెలిగించుకున్నామండి. స్టవ్ వెలిగించుకొని నేనైతే మూకుడు పెట్టుకున్నాను. చాలా మంది కళాయి అంటారు కదా, మేము మూకుడు అంటాము. ఆయిల్ పోసేస్తున్నాను ఇందులో. ఎక్కువ ఆయిల్ ఉంటేనే బాగా వస్తుంది. సో ఆయిల్ మొత్తం వేసేసాను నేను, నా దగ్గర ఉన్నది మొత్తం. ఇది ఇంకా కొంచెం ఊరిందండి ఆయిల్ కాగేలోపు. చాలా అందంగా నీట్గా ఊరింది, చూసారు కదా, చాలా బాగుంది. దీన్ని మనం ఇలా ఇలా పొడి పొడిగా వేసుకోవాలన్నమాట. సో అందుకని కలుపుతున్నాను. అసలు వేగిందో లేదో చూద్దామండి. జస్ట్ ఒక ర్యాపర్ వేసి ఉల్లిపాయది. అవ్వలేదు ఇంకా ఆయిల్ అయితే. చూడండి పొంగుతుంది, అదైతే స్టార్ట్ అయిందన్నమాట ఆయిల్ కాకరావడం మనకి కనిపిస్తుంది స్పష్టంగా. చూడండి కాకొచ్చింది. సో ఇంక వేసేయచ్చు మనం. చూడండి ఇలా పొడి పొడిగా వేసుకుంటే బాగుంటాయి, క్రిస్పీ క్రిస్పీగా. ముద్ద కింద వేసేస్తే ముద్ద కింద వస్తాయి కానీ అంత టేస్ట్ అనిపించదండి. నాకైతే క్రిస్పీగా ఉంటే ఇష్టం. సో ఎందుకని ఇలా వేస్తాను నేను, ముద్దలు ముద్దల కింద వేయను. నేనేది జస్ట్ సరదాగా ఒకసారి యూట్యూబ్లో చూసే నేర్చుకున్నానండి. మళ్ళీ నేను యూట్యూబ్లో చూసి నేర్చుకుని యూట్యూబ్లోనే పెడుతున్నాను. చూసారు కదండి, బ్రౌనిష్ కలర్ వచ్చేసింది. మీరు చూస్తున్నట్లుంటే ఇది చాలా బాగా కలర్ వచ్చేసింది. తీసేస్తున్నాను ఇంక నేను. మంచి బ్రౌనిష్ కలర్లోకి వచ్చేసింది. దీన్ని అయితే ప్లేట్లోకి తీస్తున్నాను. చాలా క్రిస్పీ క్రిస్పీగా ఉంటుంది. ఆయిలీగా ఉంది కదా అని చెప్పేసి కొద్దిగా ఏమైనా ఉంటే ఆయిల్ పోద్దని ఇంట్లో ఓల్డ్ టిష్యూ ఉన్నాయండి నా దగ్గర. సో దాంట్లో వేసేస్తున్నాను, ఆయిల్ పీల్చుకుంటుందని. యాక్చువల్గా ఎప్పుడైనా ఇలాగా ఏదో ఉంది కదా వాడుకోవాలి కదా అని చెప్పేసి వాడుతున్నాను అంతే. ఇలా పెట్టేసుకుంటున్నాను. చూడండి చాలా బాగా చాలా క్రిస్పీగా వచ్చిందండి. మా ఇంట్లో వంటగదిలో బాగా వెలుతురు తక్కువ, సో చూడండి, చాలా క్రిస్పీగా అసలు అదిగోండి, అసలు చక్కగా చాలా క్రిస్పీగా అండి. ఒక ముక్క విరిగేలాగా చాలా క్రిస్పీగా వచ్చింది. మీకు చూస్తే అర్థమవుతుంది. చిన్న పీసు తింటదండి మా పాప, ఒకసారి చూడండి.
ఇదిగో చూస్తున్నారు కదండి, డిష్ అయితే ఇలా వచ్చింది. చాలా బాగా వచ్చింది, చాలా క్రిస్పీ క్రిస్పీగా వచ్చిందండి. పిల్లల్ని చూడమంటే చూడమని చెప్పారు. సో ఇదైతే నేనే టేస్ట్ చేస్తాను. ఇంకా చూస్తున్నారు కదా, కరకరలాడుతున్నాయి, చాలా చాలా బాగా వచ్చింది. ఎప్పుడు చేస్తూ ఉంటాను కానీ ఎప్పుడు ఇలా యూట్యూబ్ లో తీసి పెట్టాలనే ఆలోచన రాలేదు. నా దరిద్రం ఏంటంటే ఈ రోజు వచ్చినందుకైనా నా ట్రైపాడ్ ఇరిగిపోయిందండి. వీడియో స్టార్టింగ్ లో చూసారు కదా, అది పరిస్థితి. నేను ఇంకోటి చెప్పాను కదా, ఇంకొక దరిద్రం అని. అది ఇంకోటి ఏంటంటే, నాకైతే నేను ఏం వర్క్ చేస్తున్నాను అందరూ అడుగుతున్నారు కదా, వాలంటరీ వర్క్ చేస్తానండి. అది అయితే ఇప్పుడు ఎలక్షన్ కోడ్ వల్ల మాకు రావద్దని చెప్పారు. సో ప్రస్తుతానికి శాలరీ కూడా పడదనే అనుకుంటున్నారు 90%. దయచేసి మీరు నా ఛానల్ని సపోర్ట్ చేయండి, ఎందుకంటే ఇక నుంచి మీరు చూడడం వల్లే నాకు శాలరీ రావాలండి. నేను అందుకే దేవుడు నాకు మానిటైజేషన్ చేస్తాడేమో అని అనుకుంటున్నాను. ఒకటి పోతే ఒకటి వస్తుంది అంటారు కదా, అందువల్ల దయచేసి మన ఛానల్ని సపోర్ట్ చేస్తారని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇక నుంచి మీరు నా వీడియోలు చూడడం వల్ల వచ్చే మనీ మీదే నా భవిష్యత్తు ఆధారపడి ఉందండి. దయచేసి ఈ ఒక్క హెల్ప్ చేసి పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Thanks.